మనం సిపిఐ శాసనసభ పక్ష మాజీ నాయకులు, మాజీ MLA, సిపిఐ తెలంగాణ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి, జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట రెడ్డి గారితోను. సార్ చెప్పండి, 100 ఏళ్ల సిపిఐ చరిత్రకు సంబంధించి ఆనాడు సంపూర్ణ స్వతంత్రానికి పిలుపునిచ్చింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. అది కంటిన్యూషన్లో ప్రజల యొక్క అవసరాలు ఎలా ఉన్నాయి? పార్టీ ఆ రోజు డిమాండ్స్ ఈ రోజు ఉన్నాయా? ఇంకేమన్నా మార్పులు జరిగినాయా? వివరించండి.
1925 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో సిపిఐ భారత గడ్డ మీద స్థాపించబడింది. ఆనాడు ఈ దేశానికి స్వాతంత్రం లేదు. 550 సంవత్సరాల్లో రాచరిక వ్యవస్థ ఉండేది. అప్పుడు ఎలాంటి హక్కులు లేవు ప్రజలకి, స్వేచ్ఛ లేదు, సామాజిక న్యాయం అసలు లేదు. అలాంటి నేపథ్యంలో ప్రపంచంలో 1917లో తొలి కమ్యూనిస్టు ప్రభుత్వం రష్యాలో ఏర్పడిన తర్వాత ఆ ప్రభావంతో యూరోప్ దేశాల్లో కూడా అనేక దేశాల్లో సోషలిస్ట్ వ్యవస్థ నిర్మాణం కొరకు కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించబడ్డాయి. భారతదేశంలో కూడా ఈ భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలి, ఈ రాచరిక వ్యవస్థ పోవాలా, అయ్యనే బాంచన కాలకు దురగత పోవాలని భూమి కొరకు, ముక్తి కొరకు, దాస్యం విముక్తి కొరకు ఆనాడు మరి కార్మికులకు హక్కుల కొరకు, రైతులకు మద్దతు ధరల కొరకు సమస్యలపైన పార్టీ స్థాపించబడింది. సంపూర్ణ స్వాతంత్రం కావాలా, విదేశీ పాలన అంతం కావాలా, రాచరిక వ్యవస్థ పోవాలా అనే నినాదాలతో పార్టీ స్థాపించబడి అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నది. ఆనాడు బ్రిటిష్ వాళ్ళ కక్షపూరితంగా నిర్బంధం, నిషేధం పెట్టారు కమ్యూనిస్ట్ పార్టీ మీద. 34 వరకు నిషేధం ఉంది. 25 నుంచి 34 వరకు మీరట్ కుట్ర కేసులు, పేషావర్ కుట్ర కేసులు, కాన్పూర్ కుట్ర కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి హింసించారు. అయితే ఎలాంటి ఒత్తిడి చేసినా, ఎలాంటి అణచివేతలకైనా వెరవకుండా ధైర్యంగా నిలబడింది కమ్యూనిస్ట్ పార్టీ. శాఖోపశాఖలుగా ఎదిగింది. వాస్తవంగా చెప్పాలంటే, గర్వంగా చెప్పడానికి అసలు ఈ దేశంలో ప్రజా సంఘాలు స్థాపించింది సిపిఐ. ఏఐటీసీ కార్మిక సంఘం, విద్యార్థి సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ఇప్టా, ఆఖరికి అన్ని సంఘాలు స్థాపించి, వృత్తి సంఘాలు స్థాపించి హక్కుల కొరకు ఉద్యమాలు నిర్మించింది. సమస్యలపైన సమస్యల పోరాటాలకు పిలిపించింది. దున్నేవాడికి భూమి, భూములు ఇవాళ పచ్చబడ్డాయి, చట్టాలు వచ్చినాయి, భూమి చట్టాలు వచ్చినాయి అంటే because of వ్యవసాయ కార్మిక సంఘం, కమ్యూనిస్ట్ పార్టీల మూలంగానే. ఇలా దాదాపు లక్షలాది ఎకరాలు అంటే దాదాపు కోటి ఎకరాల వరకు భూములు పంపకమైనాయి అంటే కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం వల్లనే. అలాగే 29 కార్మిక చట్టాలు వచ్చినాయంటే దానికి కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ వల్లనే. అయితే మోడీ ప్రభుత్వం నాలుగు కోళ్ల కింద విభజించి సమ్మె హక్కును హరింపజేస్తూ ఉన్నారు. ఇలాంటి కుట్రలు సాగుతూ ఉన్నాయి.
ఇప్పటికి సామాజిక న్యాయం కొరబడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పొందుపరిచిన కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు కూడా ప్రజలకు అందట్లేదు ఇంకా. వాళ్ళన్నిటిపైనే సిపిఐ సమరశీల పోరాటం ముందుకు సాగుతుంది. అయితే అనివార్యంగా మొత్తం మీద అనివార్యమైన పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే కమ్యూనిస్ట్ ఉద్యమానికి నష్టం జరిగింది. 1954లో సిపిఐ చీలిపోవడం, సిపిఐని సిపిఎం, ఎంఎల్ ఇలా గ్రూపులు ఏర్పడడం, దాంతో పార్టీకి రావాల్సినంత ఇమేజ్ రాలేదు. పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా ఉంది 1952లో. తర్వాత అనేక రాష్ట్రాల్లో కూడా కేరళలో అధికారంలోకి వచ్చింది.
అంటే చీలికల వల్ల పార్టీ బలహీనపడదంటారా?
ఎస్, వాస్తవికంగా చీలిపోతే చిక్కిపోతాం, విడిపోతే పడిపోతాం అనే సామెతలాగా అది అక్షరాలు వర్తిస్తుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
సిపిఎం వాళ్ళు విడిపోవటం వల్లనే ఆ పార్టీ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు నిలబడ్డే, లేకపోతే కష్టమయ్యేది, నామరూపం లేకుండా పోయేది అని అంటుంటారు.
సిపిఎం వాళ్ళు ఏ వాదన చేసినా వాళ్ళు కూడా ఇప్పుడు యూనిటీకి వచ్చారు కదా. ఇప్పుడు వామపక్ష ఐక్యత పునరైక్యత కావాలని సిపిఐ కోరుకుంటుంది, ఐక్య ఉద్యమాలు నడపాలని సిపిఎం అంటుంది. మిగతా అన్ని పార్టీలు కూడా వామపక్ష ఫ్రంట్ పెట్టాలని, లేకుంటే అందరం కలవాలని, అందరం కలిసి పనిచేయాలని అనుకుంటారు కదా. ఇప్పుడైతే ఇండియా కూటమిలో అందరం కలిసి సిపిఐ సిపిఎం కలిసే ఉన్నాం కదా. కాబట్టి ఏది ఎవరు ఎన్ని చెప్పుకున్నా తమకు అనుకూలంగా ఎవరు మాట్లాడినా చరిత్ర అనేది చరిత్రగానే ఉంటుంది.
సార్, లాల్ నీల్ జెండాలు కలిసి పనిచేయాలనేది ఒక డిమాండ్ వినపడుతుంది. పార్టీ సీనియర్ లీడరు మీరు, చాలా పార్టీ ఐడియా ఎలా ఉన్నది సార్? కలిసి పనిచేయాలా లేకపోతే వర్గపోరాట దృక్పథంలో ముందుకెళ్ళొచ్చు అంటారా?
వాస్తవికంగా ఈ లాల్ నీల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా సోషలిస్ట్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ అని ఆయన రాజ్యాంగంలో పొందుపరిచారు. అంటే సామాజిక న్యాయం గురించి ఆయన అంటరానితనంగా అనుభవించారు. ఆయన బాగా కుల వివక్ష గురయ్యారు చదువుకున్న రోజుల్లో కానీ తర్వాత కానీ. అందువల్ల వాస్తవికంగా లాల్ నీల్ జెండా ఏకం కావాల్సిన అవసరం ఉంది అని మేము కూడా అభిప్రాయపడుతున్నాం. అందుకని కలిసి పనిచేసాం, అనేక బహిరంగ సభలు చెప్పాం. ఎందుకని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా సామాజిక న్యాయం సరే, ఎస్సీలు, బీసీలు, బడుగు దారికి దిగున్నటువంటి వాళ్ళు, పేదవాళ్ళందరూ కూడా అభివృద్ధి కావాలా, సామాజికంగా ఎదగాల, చైతన్యవంతం కావాలని ఒక ఆకాంక్ష. అందులో ఏదైనప్పటికీ కూడా ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా వారు మరింత ప్రజల విశ్వాసాన్ని పొందాలంటే ఎర్ర జెండాలని ఏకం కావాలి.
సార్, సంపూర్ణ స్వతంత్రం రాకముందు పుట్టిన పార్టీ ఇది. అయ్యాల సంపూర్ణ స్వతంత్రం స్వరాజ్యం అని నినాదించింది. ఇవాళ అంబానీ, ఆదానీలు మల్టీనేషనల్ కంపెనీల మీదనైనా ఈ 100 ఏళ్ల తర్వాత పోరాటం సిపిఐది ఇంకా ఎజెండా ఏమైనా ఉందంటారా?
ఇప్పుడు 100 ఏళ్ల తర్వాత అంటే 100 ఏళ్లలో కూడా వాస్తవికంగా భూస్వామ్య వ్యవస్థ రద్దయింది. దాని స్థానంలో కార్పొరేటీకరణ వ్యవస్థ వేలూరుకుంటున్నది. సిపిఐ మొదటి నుంచి చెప్తున్నది. ఇప్పుడు భూములు గతంలో భూస్వామ్యం చేతిలో ఉన్నాయి, ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నాయంటే రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతిలో ఉన్నాయి. ఇప్పుడు వ్యాపారాలు ఎట్లున్నాయంటే పెట్టుబడిదారు చేతిలోకి వెళ్ళి కార్పొరేట్ సంస్థల చేతిలోకి వచ్చింది. ఇప్పుడు ఆదాని, అంబానీ అలా తాత తండ్రి ఏమన్నా చెమటోచ్చి సంపాదించిన ఆస్తులు ఇవన్నీ. ఇవాళ ఇప్పుడు మోడీ సహజంగానే సహజ వనరులు కట్టబెట్టాడు.
మన దేశంలో సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. అసలు ప్రపంచంలో ఏ దేశంలో లేని సహజ వనరులు ఉన్నాయి. మనకు అన్నీ ఉన్నాయి, అన్నీ కానీ అల్లుడు చెరువు ఉన్నది. అంటే బొగ్గు గనులు ఉన్నాయి, గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి, తర్వాత బంగారు గనులు ఉన్నాయి. లేకుంటే ఏది లేదనేది లేదు. గ్రాండ్ స్టోన్తో సహా ప్రతి ఒక్కటి ఉన్నాయి.
అంటే భారతదేశం సుసంపన్నమైందే కానీ భారత ప్రజలు పేదలు అంటారు.
ఇప్పుడు భారతదేశంలో సంపద ఉన్నది, కానీ బుద్ధి మన చేతిలో ఉన్నది, పిడికెడు మన చేతిలో ఉన్నది. అందరికీ అందాలా, అందరికీ చెందాలనే సిపిఐ ఆకాంక్ష. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించి కూడా అందుకనే రాసించి కూడా రాజ్యాంగం పొందుపరిచి అదే, అందుకనే లాల్ నీల్ ఒకటైతే తప్పేం లేదని సిపిఐ అభిప్రాయపడుతుంది.
సార్, ప్రజాస్వామ్య శక్తులతోని భవిష్యత్ పోరాటాలు, సోషల్ జస్టిస్ ఈ ఎజెండాతో ముందుకెళ్ళబోతుందా? తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్స్ అడుగుతున్నాయి బీసీ సమాజం, దీని మీద వివరించండి.
వాస్తవికంగా
ఇప్పటికే పార్టీ మద్దతు తెలియజేసింది తెలంగాణ రాష్ట్రంలో.
ఇప్పుడు బీసీల సంఖ్యను బట్టి వాళ్ళకు నిజంగా రిజర్వేషన్ కావాలనేది న్యాయమైన కోరికనే. అయితే అసెంబ్లీ పాస్ చేసింది, కానీ రాజ్యాంగంలో ఏమున్నది? రాజ్యాంగంలో ఉన్నది క్రాస్ 70% నేను దాటదు. కాబట్టి దాన్ని బట్టి ఏమవుతుందంటే రాజ్యాంగ సవరణ చేయాలి, బీజేపీ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది, గవర్నర్ పంపింది, గవర్నర్ ఆమోదం చేయలేదు. కేంద్రం కూడా రాష్ట్రపతి పంపింది, అది పెండింగ్లో పెట్టింది. ఇదంతా ఎక్కడ జరగాల? అసెంబ్లీ అయితే కాదు, అసెంబ్లీ ఓన్ రాష్ట్రం వరకే. కానీ రిజర్వేషన్స్ అదంతా కూడా రాజ్యాంగంలో 6 షెడ్యూల్లో ఉంటాయి కాబట్టి దాన్ని అనుసరించి కేంద్రంలో పార్లమెంట్లో బిల్ పాస్ కావాలి. దానికి సంబంధించిన విషయంలో కేంద్రం పార్లమెంట్ పైన ఒత్తిడి పెంచాలి. 42% రిజర్వేషన్ కావాల్సిందే. ఏదైనా ప్రభుత్వం పైన అన్ని పార్టీలు, నేను రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పాను గతంలో కూడా, అన్ని ఆల్ పార్టీ బీజేపీతో అందరూ తీసుకెళ్ళండి, ఒకసారి నరేంద్ర మోడీ కలపండి, ఈ రిజర్వేషన్ పై ఒత్తిడి పెంచమని చెప్పేసి ఇప్పుడు కూడా కోరుతున్నాం.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేరియేషన్ చెప్పండి సార్ పరిపాలన.
మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏంటంటే అది ఏకపక్షంగా నియంతృత్వంగా కేసీఆర్ తనకే బాగా తెలుసు అనే ఆధారంలో అమలు అందరిది విని తెలుసుకుని దాన్ని అమలు చేసే పరిస్థితి అంటే బాగుంటుంది. రేవంత్ రెడ్డి కొంత మంత్రివర్గంలోనూ మంత్రులకు కూడా స్వేచ్ఛ, అప్పుడు ఆయన మంత్రివర్గంలో స్వేచ్ఛ ఉండేది కాదు. ఇక్కడ కొంత స్వేచ్ఛ ఇచ్చినాడు, కొంత పారదర్శకత ఇచ్చిన గ్యారెంటీని కొన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే పూర్తి అమలు కాలేదు. పూర్తి ఎందుకు అమలు కాలేదనేది మనకు తెలుసు. గతంలో దాదాపు 6-7 లక్షల కోట్ల అప్పు అయిపోయింది. ఆ అప్పులు తీర్చడానికే పెద్ద సమస్య ఉంది. ఇప్పుడు నేను ఒక దగ్గరికి పోయేస్తే ఎంత బాధ ఉందంటే కాంట్రాక్టర్లు లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు లేకుంటే ఇంకా అన్ని సిటీ వర్కర్లతో మొదలుకొని గ్రామ అందరికీ కూడా జీతాలు వేతనాలకు సంబంధించిన సమస్య ఉంది. ఉద్యోగులకు కూడా జీతాలు చక్కగా వచ్చేది కావు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత కొంత రెగ్యులైజ్ చేస్తున్నారు, క్రమబద్ధీకరణ చేస్తున్నారు. అయితే ఇంకా అప్పులు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తీర్చాలంటే ఇవన్నీ కూడా కావాలంటే బాగా టైం పడుతుంది. అయితే ఇచ్చిన హామీలు మాత్రం కొన్ని గ్యాస్ సిలిండర్ 5 యూనిట్లు ఇస్తున్నారు, ఎందుకంటే యూనిట్లు కరెంట్ ఇస్తున్నారు, ఉచిత బస్సు ఇస్తున్నారు, ఇలాంటి కొన్ని చేస్తున్నారు. ఇంకా చేయాలి, చాలా ఉన్నాయి. వీళ్ళు ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. హామీలు అన్నీ అమలు కావాలంటే కూడా సిపిఐ కూడా ప్రభుత్వమైన ఒత్తిడి చేస్తుంది. అందులో యువకులకు కొంతమంది ఉద్యోగాలు ఇచ్చినారు, ఇంకా అనుకున్న ప్రకారంగా ఉద్యోగాలు రావాలి. ఇంకోటి అంటే గ్లోబల్ ఇలా తెలంగాణ రైజింగ్, తెలంగాణ 2047 ఇవన్నీ బాగానే ఉన్నాయి. మేము ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కూడా చెప్పాం, నినాదాలు బాగున్నాయి, అమలు కూడా కావాల్సిన అవసరం ఉందని చెప్పాం. అందువల్ల ఇవాళ కూడా చెప్పేది ఏంటంటే, ఆయన పదే పదే ఒక మాట చెప్తున్నాడు, తెలంగాణ సాయుధ పోరాటం లేకుండా భూమి భుక్తి విముక్తి తెలంగాణ సాయుధ పోరాటం జరిగిందని చెప్పి అది ఏ ముఖ్యమంత్రి చెప్పారు ఇంతవరకు. ఈ ముఖ్యమంత్రి గారు మాత్రం తెలంగాణ సాయుధ పోరాటం గుర్తించడం అది మంచి పరిణామం భావిస్తున్నాం. ఈ అంశం మీదనే ఆయన రానున్న కాలంలో కూడా పేదోళ్ళకి మరి ఉపాధి అవకాశాలు కల్పించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి. భూములు కూడా భూభారతి చట్టం తెచ్చినా దాన్ని ఇంకా కొన్ని సవరణలు, కొన్ని మార్పులు చేసి సర్వే నెంబర్ వారు సమగ్ర సర్వే పూర్తి చేస్తేనే తెలంగాణలో భూమి పంపకం సరిగ్గా జరుగుతుందని చెప్పి మేము కోరుతున్నాం. ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచుతాం.
సార్, రాబోయే ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు సంబంధించి. వామపక్షాలు ఇండిపెండెంట్గా వెళ్తాయా, కాంగ్రెస్తో కానీ టీఆర్ఎస్ కానీ కలిసి వెళ్ళే ఆలోచన ఉందా? ఇంకా పార్టీ లైన్ ఎలా అనిపిస్తుంది, ఎలా ఉంది సార్?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, సిపిఐతో అసెంబ్లీలో ఎన్నికలు ఆహ్వానం చేసుకున్నది. ఇప్పుడు మేము కలిసి ప్రయాణం చేయడం స్వాభావికంగా ఉంటుందని మేము అనుకుంటున్నాము. వాళ్ళ వైపు నుంచి వెళ్ళి సానుకూలంగా ఉంటే కలిసి పనిచేస్తాం, లేదంటే మా పద్ధతిలో మేము పనిచేస్తాం. ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీ ఆయుధాలు కింద పెట్టదు కదా, ప్రజల మధ్య ఉంటుంది, ప్రజా ఉద్యమాలు నిర్మిస్తుంది, ప్రజా సమస్యలను పోరాడుతుంది. అలాగే మన ప్రజాస్వామ్య పద్ధతులలో ఎన్నికలు వస్తే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు కానీ అలా పోటీ చేస్తుంది. అయితే అలయన్స్ ఉంటే దాని ప్రకారం పోతాం, అలయన్స్ లేకపోతే స్వతంత్రంగా పోతాం. ఇది మాకున్నటువంటి.
Sir thank you sir. నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి మీరు లీడర్గా ఉన్నారు.
Okay okay,
సో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం చాలా హ్యాపీగా ఉన్నది. Thank you sir, thank you very much.
thank you, thank you, thank you, thank you, thank you.
Thank you sir. Thank you sir.